ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రతి ప్రార్థనలో పాల్గొని దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ, ప్రభువా నాకు పెళ్ళి కావాలి, నాకు పెళ్లి సంబంధం రావాలి, పెళ్ళి కావాలి, పెళ్ళి కావాలని ప్రార్థన చేస్తారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించి చక్కని భార్యని ఇస్తాడు, చక్కని భర్తనిస్తాడు. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఒకప్పుడు వివాహం కాకముందు చేసిన ప్రార్థనా జీవితం వీరికి ఉండదు. దేవునికి ఇంకా అంత సమయం ఇచ్చిందాన్ని చూసుకుంటారు. దేవునికి అంత ప్రాధాన్యత కానీ అంత సమయం కానీ ఇంకివ్వలేరు వీళ్ళు. దేవునికి ఇంటి కూడా ఇక ఇచ్చిన భార్యను ఇచ్చిన భర్తను చూసుకొని ప్రార్థనకి వెనకబడిపోతారు వీళ్ళు. ఒక రకం అయితే, కొంతమంది నాకు ఇల్లు కావాలయ్యా, ఇల్లు లేక అద్దెలుకుంటున్నాను ప్రభువా, నాకు సొంత ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు ఇస్తే మరింతగా నీ సన్నిధిలో ప్రార్థనలో ఉంటానయ్యా, నీ మహిమ కొరకు అనేక విధాలుగా నేను సహకరిస్తానంటారు. దేవుడు వారి ప్రార్థన వారి కన్నీరు చూసి దేవుడు వారికి సాయం చేస్తాడు. ఒక మంచి ఇల్లు ఇస్తాడు, ఊహించినంత మంచి ఇల్లు ఇస్తాడు దేవుడు, గొప్ప ఇల్లు ఇస్తాడు. ఇల్లు ఇచ్చిన తర్వాత, ఆ గృహం ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇంకా దేవుని స్థానం గృహం వచ్చేసిద్ది అక్కడ. ఇంక గృహాన్ని చూసుకొని దేవునికి అంతకుముందు వీళ్ళిచ్చినంత ప్రాధాన్యత కానీ, దేవుని సన్నిధికి ముందు వెళ్ళటం కానీ, ప్రార్థన చేసుకోవటం కానీ ఏం ఉండదు. ఆ దేవుడి స్థానంలోకి ఇల్లు వచ్చేసిద్ది. ఇక దేవుణ్ణి ప్రక్కన పెడతారు, ఇల్లును చూసుకొని ఇక ఇది చూసుకోవడం సరిపోద్ది. ఇది ఒక రకం. తర్వాత ఇంకొంతమంది ప్రార్థన చేస్తారు, ప్రభా చదువుకున్నాను కానీ నాకు ప్రయోజనం లేకుండా అయిపోయింది, నాకు ఒక మంచి ఉద్యోగం ఇస్తే నీ మహిమ కొరకు నీకు సహకరిస్తా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నా తోటలు ఉద్యోగం చేస్తున్నారు ప్రభువా అని చెప్పి కన్నీళ్లు విడిచి ప్రతి ప్రార్థనకి ప్రతి మీటింగ్కి వెళ్తారు. ఎక్కడ దేవుడు ఏ విధంగా మాట్లాడతారని వెళ్తారు. దేవుడు ఆశ్చర్యకరుడు అయిన దేవుడు కాబట్టి వీళ్ళకి ఒక మంచి ఉద్యోగాన్ని అసలు దేవుడు వీళ్ళకి చక్కగా ఇస్తాడు. ఒక మంచి స్థితిని దేవుడు ఇస్తాడు, మంచి శాలరీ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత దేవుని సన్నిధికి ఉద్యోగం రాకముందు ఎంతగా దేవునికి ప్రాధాన్యత ఇచ్చామో, దేవుణ్ణి ఎంతగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసామో, దేవునికి ఎంత మొదటి స్థానం ఇచ్చామో, వీళ్ళకి దేవుడు స్థానంలో ఈ ఉద్యోగం వచ్చేసింది. అందరు కాదు, కొంతమంది సంగతి చెప్తున్నాను. ఇక దేవుని కంటే ఎక్కువ ఉద్యోగాన్ని ప్రేమిస్తారు. దేవుని ఆరాధన సమయంలో కూడా ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఇలాగా కొంతమంది, ప్రభువా నాకున్న అప్పులు తీరిపోతే నీ సన్నిధిలో ఉంటా, నాకున్న అప్పులు తీరిపోతే ఇక ప్రార్థనలో ఉంటా, నాకున్న అప్పులు తీరిపోతే నీ పని చేయటమేనయ్యా అంటారు. ప్రేమ కలిగిన దేవుడు ఆ అప్పులు ఊబిలోంచి బయటికి తీసుకొచ్చేస్తాడు. బయటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుల్లో ఉన్నప్పుడు చేసిన ప్రార్థనా జీవితం, భక్తి జీవితం ఇవి తీరిపోయి గట్టెక్కి ఒక స్థాయిలో వీళ్ళు ఇచ్చేంత విధానం వచ్చిన తర్వాత దేవునికి అప్పుడు చేసినంత ప్రార్థన చేయలేరు. ఇప్పుడు కలిగిన స్థితి వారు అప్పులు ఉన్న స్థితిలో ఉన్న ప్రార్థనా జీవితం ఉండదు వీళ్ళకి. వీళ్ళు ఒక టైపు వాళ్ళు. ఏదైనా బంధకాల్లో చిక్కుకొని, సమస్యల్లో చిక్కుకొని, ఏదో ఒక విధంగా వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు, మనశ్శాంతి లేనప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు. సంతానం ఇయ్యయ్యా, సంతానం ఇయ్యయ్యా అని ప్రార్థన చేస్తారు కొంతమంది. దేవుణ్ణి, ప్రభువా నువ్వు సంతానం ఇస్తే అయ్యా నా పిల్లలు మేము కలిసి నేను ఎక్కువ ఆరాధిస్తాం ప్రభు అని ప్రార్థన చేస్తారు. దేవుడు కనికరించి గర్భాన్ని తెరిచి ఒక బిడ్డనిచ్చిన తర్వాత, ఒక బిడ్డనో ఇద్దరినో ముగ్గురునో దేవుడు ఇచ్చిన తర్వాత ఈ బిడ్డలో దేవుణ్ణి ప్రక్కన పెట్టి ఈ బిడ్డలను ప్రేమించడం ప్రారంభిస్తారు. నేనే తప్పు అంటలేదు, వారు ప్రేమించడం తప్పు అంటలేదు, దేవుని కంటే ఎక్కువగా ప్రేమించకూడదు అంటున్నాను. నీ భక్తి మారకూడదు. అబ్రహాం ఏ విధంగా దేవుణ్ణి విశ్వాసంతో వెంబడించాడు, బిడ్డల్ని ఇయ్యనప్పుడు వెంబడించాడు. వాగ్దానం చేసిన దేవుడు కుమారుడిని ఇచ్చినా కూడా దేవుడి కంటే ఎక్కువగా ఆ కుమారుడిని కూడా ప్రేమించలేదు. అబ్రహాం అనేక జనములకు తండ్రిగా మార్చబడ్డాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తాడు మేలు. దేవుడు నువ్వు ఏ విషయం దేవుడు చేయాలని కోరుకుంటున్నావో అట్టి కార్యాలు చేస్తారు. కాబట్టి కార్యం చేసిన దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రతి విషయం నందు కృతజ్ఞత కలిగి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, ఇలాగ చేయుట యేసుక్రీస్తు నందు దేవుని చిత్తము అనుంది. అంటే నువ్వు ఏ విషయంలో దేవునికి తీర్మానం చేసుకున్నావు, ఏ విషయం ఇస్తే ప్రభు ఎక్కువ నీకు నమ్మకంగా ఉంటాను అనుకున్నావో, ఒకవేళ ఇప్పుడు వరకు ఒకవేళ జారిపోయిన ఆత్మీయతలో మరలా నిలబడు, దేవునికి మొదటి స్థానం ఇవ్వు. దేవుని అడిగితేనే కదా దేవుడు మీ జీవితాల్లో కార్యం చేశాడు. దేవుడు ఇంకా చేస్తాడు. కృతజ్ఞత కలిగిన వారి ఇంకా గొప్ప కార్యాలు చేస్తాడు దేవుడు. కాబట్టి ఎన్ని దేవుడు ఇచ్చినా నీ భక్తి జీవితం, నీ ప్రార్థన జీవితం వెనుకబడకూడదు. ఆ వచ్చినవి దేవునికి నీకు అడ్డుగా ఉండకూడదు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించండి, ప్రార్థించండి. దేవుడు నిన్ను ఒక స్టెప్ ఇంకా ఒక ఉన్నతమైన స్థితికి దేవుడు లేవనెత్తుతాడు. నిత్య రాజ్యానికి వారసులుగా ఉన్నట్లుగా మరింత భక్తిలో ఎదిగేవారుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.